క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. సంఘమును నిర్మించుటకు గల మార్గము అనే ధ్యానాంశమును ధ్యానించుకుందాం. మీకు ఒక ముఖ్య గమనిక. మొదటి భాగంలో సంఘ నిర్మాణంలో దేవుని ఉద్దేశ్యము, సంఘ నిర్మాణం ఎలా జరుగుతుంది, ఎలా వృద్ధిలోకి వస్తుంది అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉంది. దయచేసి దానిని చూసిన తర్వాత ఈ రెండో భాగాన్ని ధ్యానిస్తే మీకు సులువుగా అర్థమవుతుందని నా మనవి. సంఘమును నిర్మించుటకు గల మార్గము, సంఘ నిర్మాణంలో దేవుని ఉద్దేశ్యము, నిర్మించుటకు గల మార్గము. నేడు అనేక క్రైస్తవ సంఘాలు కానీ క్రైస్తవులు ఎఫెసీయులకు రాసిన పత్రిక సంఘమును గూర్చిన పత్రిక అయి ఉన్నదని చెప్తారు. అయితే వారు తాళపు చెవిని అనగా క్రీస్తు యొక్క ఆంతరిక అనుభవమును అశ్రద్ధ చేస్తున్నారు. మనము క్రీస్తు యొక్క ఆంతరిక అనుభవమును కలిగి ఉండకపోతే మనము సంఘం యొక్క వాస్తవికతను కలిగి ఉండలేము. ఎఫెసీ పత్రిక లేఖనాలకు గుండె వంటిది. మూడవ అధ్యాయము పదహారు వచనం నుంచి పంతొమ్మిది వచనాలు ఎఫెసీ పత్రికకు గుండె లాంటివి. మూడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనాలను చదువుకుందాము. పద్నాలుగవ వచనము, ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చెప్పున మీకు దయచేయవలనని, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. పద్నాలుగు వచనం నుండి ప్రారంభించిన ద్వారా మనము స్పష్టమైన దర్శనాన్ని కలిగి ఉండగలము. ఈ హేతువు చేత అని అపోస్తలుడైన పౌలు గారు ప్రారంభించారు. ఈ హేతు అంటే ఏమిటి? ముందు అధ్యాయాలలో మరియు వచనాలలో ముందే చెప్పిన హేతువే ఏంటంటే, దేవుడు వ్యక్తపరిచినట్లుగా సంఘము కుమారత్వమును కలిగి ఉండుట, దేవుని జ్ఞానమును శత్రువునకు తెలుపుట, క్రీస్తునందు సమస్త విషయాలను శిరస్వాధీనంలోనికి తెచ్చుటకు దేవుడు ముందుగానే నిర్ణయించెను మరియు ఆలోచన చేసెను.
ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబముగా పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెను అని పౌలు చెప్తున్నాడు. పరిశుద్ధులు వారి అంతరంగ పురుషుని యందు బలపరచబడినట్లుగా దేవుడు అనుగ్రహించవలెననే దేవుని నిత్య సంకల్పం యొక్క హేతువు కొరకు పౌలు తన మోకాలు వంచెను. అంతరంగ పురుషుడంటే క్రీస్తు చేత పునర్జీవింపబడి మరియు క్రీస్తు చేత నివసింపబడుచున్న మన మానవ ఆత్మ తప్పక బలపరచబడవలెను. దేవుడు మానవుని ఆత్మ, ప్రాణము మరియు శరీరము అను మూడు భాగాలతో సృష్టించెను. మన స్వంత ఆలోచన ప్రకారము ఏ భాగము బలమైనది అని ఎవరైనా అడిగితే యథార్థంగా ఉన్న ప్రతి ఒక్కరూ ప్రాణమే బలమైనదని చెప్తారు. ఎందుకంటే ప్రాణమే మన స్వయము. అయితే ప్రాణము మూడు భాగాలు: మనస్సు, ఆవేశము మరియు చిత్తము. ఇప్పుడు ఈ ప్రాణం యొక్క మూడు భాగాలలో ఏ భాగము బలమైనది? టక్కున అందరము మనసే బలమైనది అంటాం. గ్రహించండి స్నేహితులారా, మనము మనస్సునందు చాలా బలంగా ఉంటాము. అయితే మన ఆత్మ ఎంతో బలహీనమైనది. దీనిని తెలుసుకోవడం చాలా సులువే. మనకు సమయం దొరికినప్పుడల్లా చాలా విషయాలు మాట్లాడుకుంటాము. అదే సమయంలో ఎవరైనా మనలో ఉన్నవారు ప్రార్థన చేసుకుందాము అంటే అందరూ నిశ్శబ్దంగా ఉండిపోతారు. కారణము, అంతరంగ పురుషుని యందు మనము బలహీనులుగా ఉన్నాము. ఈ కారణం చేతనే అపోస్తలుడైన పౌలు సాధారణమైన ప్రార్థన చేయలేదు. దేవుని ఉద్దేశము అనే కారణము కొరకు మరియు సంఘము అనే కారణము కొరకు తండ్రి మనలను అంతరంగ పురుషుని యందు బలపరచబడినట్లుగా తన మోకాళ్ళను వంచెను. మన ఆత్మ తప్పక బలపరచబడవలెను. మన మాటలు మరియు మన చర్చలను ప్రార్థనలోకి మార్చినప్పుడు అది చాలా లాభదాయకంగా ఉంటుంది. మన యొక్క తలంపులను, ఊహలను, ఆలోచనలను మరియు అభిప్రాయాలను మర్చిపోయి మన మోకాళ్ళను తండ్రి ఎదుట వంచి ప్రార్థించుటకు మన ఆత్మకు సాధకము చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక్కసారి కాదు కానీ ఎల్లప్పుడూ చేయాలి. ప్రార్థించుటకు మన ఆత్మను సాధకము చేయాలంటే మనము తప్పక మారు మనసు నొందాలి.
మారు మనస్సు అనే గ్రీక్ పదానికి అర్థము మనస్సును త్రిప్పుకొనుట. మనము ఇతర విషయాల నుండి మన మనస్సును ప్రభు వైపుకు తిప్పుట ద్వారా మారు మనస్సు నొందినప్పుడు మనము ఏ విషయంలో తప్పును కలిగి ఉన్నామో మరియు ప్రత్యేకంగా ఏ విషయమును ఒప్పుకోవాల్సిన అవసరము ఉన్నదో దానిని సాక్ష్యమిచ్చుటకు మన మనస్సాక్షిని సాధకం చేయబడును. మారు మనస్సు వలన మన మనస్సును ప్రభు వైపు తిప్పగలము మరియు ఒప్పుకొనుట ద్వారా మన మనస్సాక్షిని సాధకము చేస్తాము. మనస్సు మరియు మనస్సాక్షి హృదయం యొక్క రెండు ముఖ్యమైన భాగాలు. హృదయము ఆత్మను అనుసరించి ఉన్నది గనుక హృదయము ఆత్మ యొక్క ముఖద్వారమై ఉన్నది. మారు మనస్సు మరియు ఒప్పుకొనుట ద్వారానే హృదయం యొక్క రెండు ముఖ్య భాగాలు అనగా మనస్సు మరియు మనస్సాక్షి తెరవబడగలవు. అప్పుడు ఆత్మకున్న ముఖద్వారము తెరవబడుట ద్వారా ప్రభు మరింత అధికంగా వచ్చుటకు బట్టి మన ఆత్మ నింపబడును మరియు బలపరచబడును. ఈ విధంగా మనము మారు మనస్సు నొంది మరియు ఒప్పుకొనుట ద్వారా మన ఆవేశము ప్రభువు ప్రేమతో వెంబడించును మరియు మన చిత్తము ప్రభువును పొందుకొనుటకు మరియు ఎంచుకొనుటకే వెదకును. దీని అర్థము మన హృదయమంతా సాధకము చేయబడి మరియు తెరవబడుట ద్వారా ఆత్మ క్రీస్తును ఎక్కువగా స్వీకరించుటకు స్వతంత్రాన్ని కలిగి ఉంటుంది. అప్పుడు ప్రభువు సజీవమైన ఆత్మగా మన ఆత్మను నింపును మరియు బలపరచును. క్రీస్తు ఆ ప్రయత్నంగానే మన హృదయములో తన గృహమును ఏర్పరచుకొనును. మన ఆత్మ బలపరచబడినప్పుడు క్రీస్తు మన హృదయం యొక్క భాగాలన్నిటిలో తన నివాసమును ఏర్పరచుకొనుటకు వృద్ధి చెందును. క్రీస్తు ఇప్పుడు మన ఆత్మలో ఉన్నాడు, కానీ అక్కడ ఆయన బంధించబడి ఉన్నాడు. ఎందుకనగా మన మనస్సు ఇతర విషయాలపై నిమగ్నమైపోయినది మరియు మన మనస్సాక్షిని సాధకము చేయట్లేదు. క్రీస్తు మన ఆత్మయందు బంధింపబడి ఉన్నాడు గనుక మన మనస్సును ఆయన వైపు త్రిప్పుకొనుట ద్వారా మారు మనసు పొందవలసిన అవసరం ఉన్నది. తర్వాత మనము తప్పక మన పాపములను ఒప్పుకోవాలి మరియు మనము ఆయనను ఎంతగా ప్రేమిస్తున్నాము, ఆయనను వెదికే కోరికను ఎంతగా కలిగి ఉన్నాము అన్న దానిని ప్రభువునకు చెప్పాలి. ఈ విధంగా చేయుట ద్వారా క్రీస్తు మన ఆత్మను నింపి బలపరచుటకు మన హృదయమంతయు తెరవబడును. అప్పుడు ఆయన మన హృదయములో తన గృహమును ఏర్పరచుకొనుటకు మన ఆత్మ నుండి తన్ను తాను వ్యాప్తి చేసుకొనును. దీని అర్థం ఏమిటంటే మన వ్యక్తిత్వమంతయు ఆయన నివాస స్థలముగాను మరియు ఆయన గృహముగాను నుండును. అపోస్తలుడైన పౌలు క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను గృహమేర్పరచుకొనున్నట్లుగాను మీరు దేవుని సంపూర్ణతయందు సంపూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపడి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనని చెప్తున్నాడు. వచనము పదిహేడు నుంచి పంతొమ్మిది. పదిహేడవ వచనంలో వేరుపారుట మరియు స్థిరపడుట అను పదములు అర్థవంతంగా ఉన్నాయి. వేరుపారుట అనగా జీవములో ఎదుగుట మరియు స్థిరపడుట అనగా నిర్మింపబడుట అని అర్థము. కాబట్టి ఈ రెండు పదాల యొక్క అర్థం ఏమనగా మనము ఎదగవలెను మరియు నిర్మింపబడవలెను. మనము ప్రేమయందు వేరుపారి స్థిరపడుట ద్వారా మనము గ్రహించుటకు బలవంతులముగా ఉండగలము. మనంతట మనమే కాదు కానీ సమిష్టిగా పరిశుద్ధులందరితోనూ దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఏమై ఉన్నదో అని గ్రహించగలము. దీని అర్థం ఏమనగా క్రీస్తు మన హృదయములలో తన నివాసము ఏర్పరచుకొనటము ద్వారా మనము పరిశుద్ధులందరితో కలపబడదము. మనము జ్ఞానము చేత కలిపి కట్టబడలేదు. ఎంత ఎక్కువ జ్ఞానం కలిగి ఉందుమో అంత ఎక్కువ వాదనలను మరియు విభజనను కలిగి ఉందుము. అయితే క్రీస్తు మనలో తన నివాసము ఏర్పరచుకున్నట ద్వారా మనము జ్ఞానమును గూర్చి, విభజనను గూర్చి మరియు ఇతర విషయాలను గూర్చి మర్చిపోగలము. మనము కేవలము ఓ ప్రభువా, నా ఎడల దయచూపుము, నేను నిన్ను కొరతగా కలిగి ఉన్నాను, నేను జ్ఞానముతో నింపబడి ఉన్నాను, కానీ నేను కొరతగా కలిగి ఉన్నాను, నేను ఎన్నో వరములను కలిగి ఉన్నాను, నిన్ను నేను కొరతగా కలిగి ఉన్నాను అని చెప్పెదము. క్రీస్తు మన హృదయంలో తన నివాసమును ఏర్పరచుకున్నప్పుడు, అనగా మన వ్యక్తిత్వం యొక్క ప్రతి అంతర్భాగాన్ని ఆక్రమించుకున్నప్పుడు మనము పరిశుద్ధులు అందరితోనూ నిర్మింపబడగలము. మనము ఇక వైయక్తముగా ఉండజాలము, కానీ అపరిమితమైన క్రీస్తును గ్రహించుటకు పరిశుద్ధులందరితో సమిష్టిగా నిర్మింపబడుదుము. ఈ వెడల్పు ఎంత వెడల్పుగా ఉన్నది, ఈ పొడవు ఎంత పొడవుగా ఉన్నది, ఈ ఎత్తు ఎంత ఎత్తుగా ఉన్నది, ఈ లోతు ఎంత లోతుగా ఉన్నది, ఇవన్నీ క్రీస్తు యొక్క కొలతలుగా ఉన్నాయి. క్రీస్తే వెడల్పు, పొడవు, ఎత్తు మరియు లోతు. ఆయన అపరిమితమైనవాడు మరియు అనంతమైనవాడు. మనము తప్పక శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యాలను గ్రహించాలి మరియు దేవుని సంపూర్ణతతో నింపబడాలి.
మనము వస్తుపరమైన విషయాలతోనూ లేఖనపరమైన జ్ఞానముతోనూ లేదా ఆత్మ సంబంధమైన వరాలుగా పిలువబడుచున్న వాటితోనూ నింపబడలేదు, కానీ స్వయాన దేవునితోనే నింపబడుచున్నాము. కేవలము ఆయన ద్వారా మాత్రమే దేహము వాస్తవీకరింపబడుతుంది. లేనిచో మనము దేహ జీవనము గురించి మాట్లాడవచ్చును, కానీ వాస్తవిక మాత్రము అక్కడ ఉండదు. దేహజీవము యొక్క వాస్తవికత అంతర్నివాసము చేయు క్రీస్తు యొక్క ఆంతరిక అనుభవమైనది. మనము ఇప్పుడు నాలుగో అధ్యాయానికి వెళ్ళినప్పుడు మొదటి వచనంలో అందువలన అను పదాన్ని ఉపయోగించారు అపోస్తలుడైన పౌలు గారు. దీని అర్థం ఏంటంటే, ముందుగా చెప్పిన దానిని ఆధారం చేసుకుని మరికొంత చెప్పబోతున్నారు నాలుగవ అధ్యాయంలో. దేహ జీవనము మరియు దేహము నిర్మింపబడుట అనే విషయాలు చర్చించుచున్నదని మనకు తెలుసు. క్రీస్తు శిరస్సుగా తన దేహమును నేరుగా నిర్మించడు, గాని వరములు కలిగిన వ్యక్తులనే అనగా అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు మరియు కాపరులు, బోధకుల ద్వారా నిర్మించునని మనం స్పష్టంగా తెలుపబడింది. మరియు వారు కూడా నేరుగా తమంతట తామే సంఘమును నిర్మించరు, కానీ క్రీస్తును పరిశుద్ధులందరికీ పరిచర్య చేయటం ద్వారా వారికి సంపూర్ణంగా చేయటం వలన వారు అనగా పరిశుద్ధులు అంతర్నివాసం చేయు క్రీస్తు యొక్క అంతరంగిక అనుభవములను గ్రహించటం ద్వారా ఎదుగుదురు మరియు సమస్త విషయాలలోనూ ఆయనలోనికి ఎదగగలరు. ఒకవైపు క్రీస్తు వారి యొక్క పూర్తి వ్యక్తిత్వాన్ని ఆక్రమించుకున్న వలన వారి హృదయములో తన నివాసం ఏర్పరచుకొనును. మరోవైపు వారు సమస్త విషయాలలోనూ క్రీస్తులోనికి ఎదుగుదురు. అప్పుడు వారు క్రీస్తు నుండి కొంత మట్టుకు స్వీకరించగలరు మరియు ఒకరితో ఒకరు ఆయనను గూర్చి పంచుకుందురు. తద్వారా ప్రేమలో దానినదే నిర్మించుకున్నట్టుగాను దేహం యొక్క విస్తరణగా అగుదురు. క్రీస్తును గూర్చిన ఈ అనుభవ చేతనే వారు ఒక దేహముగా నిర్మించబడుదురు. కాబట్టి సంఘము నిర్మింపబడుటకు గల ముఖ్య విషయం ఏమనగా అంతర్నివాసము చేయు క్రీస్తు యొక్క ఆంతరిక అనుభవమే. వరాలు కలిగిన వ్యక్తులు వరములను పరిశుద్ధులకు పరిచర్య చేయరు. వారు కేవలము తాము అనుభవించిన శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యములను పరిచర్య చేయుదురు. తద్వారా పరిశుద్ధులు క్రీస్తునందు సంపూర్ణులై ఆయన లోనికి ఎదగగలరు. సంఘము జ్ఞానము మరియు వరముల చేత నిర్మింపబడదని నేను మరలా మీకు చెప్పుచున్నాను. జీవముగానున్న క్రీస్తు యొక్క ఆంతరిక అనుభవం చేత మాత్రమే మనము సంఘ జీవనము యొక్క వాస్తవికతను కలిగి ఉందుము. క్రీస్తు మన హృదయములలో తన నివాసం ఏర్పాటు చేసినట్లుగాను మరియు మన సమస్త విషయాలలో ఆయన లోనికి ఎదుగునట్లును మన అంతరంగ పురుషుడు తప్పక బలపరచబడవలెను. అప్పుడు మనము దేవుని యొక్క సంపూర్ణతతో నింపబడగలము.
ఆయన మూలముగా మనము ఆత్మయందు దేవునికి నివాస స్థలంగా కలిసి నిర్మింపబడుదుము. సహోదరి సహోదరులారా, సంఘము నిర్మించుటకు గల మార్గమును మనము తెలుసుకున్నాము. మీరు ఇట్టి నిర్మాణము కలిగి ఉన్నారా? లేకపోతే మోకాలు వంచి అపోస్తలులైన పౌలు గారి వలె దేవునికి ప్రార్థన చేద్దాము. అట్టి కృపా ధన్యత దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్.